నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
Cricket టోర్నమెంట్ని ప్రారంభించిన వరంగల్ కుడా చైర్మన్. హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ పురుషుల under nineteen one day inter district league cum knockout టోర్నమెంట్ని ఈరోజు గ్రేటర్ వరంగల్ పదిహేనవ డివిజన్ మొగిలిచెర్ల గ్రౌండ్స్లో ప్రారంభించిన వరంగల్ కుడా చైర్మన్ ఇనగాల వెంకట్రామరెడ్డి గారు. ఈ సందర్భంగా కుడా చైర్మన్ మాట్లాడుతూ గెలుపు ఓటమిలతో సంబంధం లేకుండా స్నేహపూర్వకంగా పోటీల్లో పాల్గొనాలని క్రీడాకారులకి సూచిస్తూ ఎలాంటి సహాయం కావాలన్నా ముందుంటానని అన్నారు. ఈ కార్యక్రమంలో వరంగల్ క్రికెట్ జిల్లా కార్యదర్శి చాగంటి శ్రీనివాస్, మాజీ కార్యదర్శి మారినేని ఉదయ్ భానురావు, ఉపాధ్యక్షులు ఖాజా జమీర్, సహకార్యదర్శి బస్వరాజ్ ఉపేందర్, మాజీ సహాయ కార్యదర్శి బండారి ప్రభాకర్, కార్యవర్గ సభ్యులు మట్టెడ కుమార్, తోటారాము, సభ్యులు ఎం రామకృష్ణ, ఆర్ఎల్ ప్రణయ్, కోచ్ గోవింద్ సింగ్ తదితరులు పాల్గొన్నారు.
మంచి స్థాయికి ఈ రోజు మనం అదృష్టవంతులం. ఎందుకంటే సార్ పిలవగానే వచ్చారు. సార్ హైదరాబాద్ నుంచి వరంగల్కు రావడమే వరంగల్ క్రికెట్ కు అదృష్టం. మరి సారు ఆధ్వర్యం లోపల మీరు జాతీయ స్థాయికి ఆడతారు. తప్పకుండా సార్ను మేమందరం welcome చేస్తూ సార్ను రెండు నిమిషాలు క్రీడాకారులను ప్రోత్సహిస్తూ మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. Welcome sir.
Thank you. ఈరోజు ఇక్కడ హెచ్సిఏ ఆధ్వర్యంలో అండర్ నైన్టీన్ ఇంటర్ డిస్ట్రిక్ట్ టోర్నమెంట్కి ఆహ్వానించడం చాలా సంతోషంగా ఉంది. చాలా రోజుల తర్వాత మళ్ళీ గ్రౌండ్లో కాలు పెట్టినాం. సో ఇంతకుముందు నేను డెక్కన్ చార్జర్స్ సీఈఓ ఉంటి till two thousand twelve. So దాని తర్వాత యాక్టివ్ పాలిటిక్స్లోకి వచ్చిన. So anyway, cricket is my prime concern. తప్పకుండా రాజశేఖర్తో మేము అందరం కూడా చాలా కొట్లాడేది డిస్ట్రిక్ట్స్ కోసం. ఈరోజు వరంగల్ డిస్ట్రిక్ట్లో అసోసియేషన్ ఉందంటే అది ఆ రోజు నేనే దగ్గరుండి ఎలక్షన్ పెట్టినందుకు ఈ అట్లీస్ట్ మనం ఇక్కడ ఆడుతున్నాం. సో మీరు what ever మీకు ఏమైనా హెల్ప్ కావాలన్నా తప్పకుండా నేను సాయం చేయడానికి రెడీగా ఉంటా. హెచ్సిఏ పరంగా కానీ గవర్నమెంట్ పరంగా కానీ నాకు చెప్పండి. మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే అప్రోచ్ కాండి. I definitely try to help you. Okay, so play well, sports man spirit ఆడండి. సో ఎవరు మంచిగా ఆడితే తప్పకుండా మనం రోజు కొట్లాడుతున్నాం. అండర్ ఎయిటీన్లో కూడా ఎందుకు సెలక్షన్స్ కాలేదు కూడా. టాస్ ఎవరు గెలిచిండ్రు? మహబూబ్ నగర్.